ఇంగ్లాండ్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రెఫోర్డ్లో జరిగినటువంటి రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో పరుగుల వరద పారింది. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ బ్యాటర్ల ధాటికి పలు రికార్డులు పరుగుల ప్రవాహంలో కొట్టుకుపోయాయి. టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో ఒక ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు నమోదు చేసినటువంటి రెండవ జట్టుగా ఇంగ్లాండు రికార్డు సృష్టించింది. వన్డే మ్యాచ్లో మూడు వందల పరుగులు చేస్తేనే భారీ స్కోర్ అంటాము. మరి అలాంటిది ఒక టీ ట్వంటీ మ్యాచ్లో ఒక ఇన్నింగ్స్లో మూడు వందలకు పైగా పరుగులు చేస్తే అది సునామీనే. ఈ రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ బ్యాటర్లు నిజంగా పరుగుల సునామీని సృష్టించారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకున్నటువంటి సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్క్రమ్కు కొద్దిసేపటికే తాను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థమైంది. ఇంగ్లాండ్ ఓపెనర్లు ఫిల్ సాల్ట్, జోస్ బట్లర్లు ఆకాశమే హద్దుగా చెలరేగారు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు కేవలం నలభై ఏడు బంతుల్లోనే నూట ఇరవై ఆరు పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. అంటే ఇద్దరు కలిసి దాదాపు ఎనిమిది ఓవర్లలోనే నూట ఇరవై ఆరు పరుగులు చేశారన్నమాట. Phil Salt and Jos Buttler వీరిద్దరూ పోటీపడి మరీ సౌత్ ఆఫ్రికా బౌలర్లను ఉతికి ఆరేశారు. ఫోర్లు సిక్సర్లతో మైదానాన్ని హోరెత్తించారు. చివరికి ఫోర్టియం వేసినటువంటి ఎనిమిదో ఓవర్లో బట్లర్ స్టబ్స్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కేవలం ముప్పై బంతులు మాత్రమే ఆడినటువంటి బట్లర్ ఎనిమిది ఫోర్లు ఏడు సిక్సర్లతోటి ఎనభై మూడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చినటువంటి Jacob bethell సాల్ట్కు చక్కటి సహకారం అందించాడు. వీరిద్దరు కలిసి రెండో వికెట్కు ముప్పై ఎనిమిది బంతుల్లోనే తొంభై ఐదు పరుగులను జోడించారు. ఫోర్టీఎం వేసినటువంటి పదిహేను ఓవర్లో మార్కో ఎన్సన్కు క్యాచ్ ఇచ్చి Jacob bethell అవుట్ అయ్యాడు. పద్నాలుగు బంతులు మాత్రమే ఎదుర్కొన్నటువంటి బెథెల్ రెండు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. Jacob bethell అవుట్ అయిన తర్వాత నాలుగవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి హ్యారీ బ్రూక్తో కలిసి ఫిల్ సాల్ట్ పరుగుల ప్రవాహాన్ని పీక్ స్టేజ్కు తీసుకువెళ్లాడు. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు ముప్పై ఐదు బంతుల్లోనే ఎనభై మూడు పరుగులు జోడించారు అజేయంగా. నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికల్లా ఇంగ్లాండు రెండు వికెట్ల నష్టానికి ఏకంగా మూడు వందల నాలుగు పరుగులు చేసింది. ఫిల్ సాల్ట్ కేవలం అరవై బంతుల్లోనే పదిహేను ఫోర్లు ఎనిమిది సిక్సర్లతోటి నూట నలభై ఒక్క పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, Harry Brook ఇరవై ఒక్క బంతుల్లోనే ఐదు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై ఒక్క పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు ముప్పై ఐదు బంతుల్లోనే ఎనభై మూడు పరుగులు అజేయంగా జోడించారు. ఇక ఇంగ్లాండ్ బ్యాటర్ల విధ్వంసానికి సౌత్ ఆఫ్రికా బౌలర్లందరూ కూడా బలయ్యారు. ఫోర్టియన్ ఒక్కడే రెండు వికెట్లు తీశారు. మిగతా వారు వికెట్లు తీయకపోగా భారీగా పరుగులు ఇచ్చుకున్నారు. వాళ్ళ ప్రధాన బౌలర్ అయినటువంటి రబాడా అయితే నాలుగు ఓవర్లలోనే ఏకంగా డెబ్బై పరుగులు ఇచ్చుకున్నాడు. అంటే ఓవర్కు సగటున పదిహేడు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చుకున్నాడు. విలియమ్స్ అయితే కేవలము మూడు ఓవర్లలోనే అరవై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. అంటే ఓవర్కు సగటున ఇరవై పాయింట్ ఏడు చొప్పున పరుగులు ఇచ్చాడు విలియమ్స్. మిగతా వాళ్ళు కూడా భారీగానే పరుగులు ఇవ్వటం అనేది జరిగింది. ఇక మపాకా కూడా నాలుగు ఓవర్ల నలభై ఒక్క పరుగులు, అంటే ఓవర్కు సగటున పది పాయింట్ రెండు చొప్పున ఇస్తే, మార్క్రమ్ తను వేసినటువంటి ఒకే ఒక ఓవర్లో ఏకంగా పంతొమ్మిది పరుగులు సమర్పించుకున్నాడు. ఇక మార్కో ఎన్సన్ సైతం నాలుగు ఓవర్లలో అరవై పరుగులు, అంటే ఓవర్కి సగటున పదిహేను చొప్పున పరుగులు ఇవ్వడం అనేది జరిగింది. సో మనకు ఫోర్టియన్ భారీగానే, అంటే ఓవర్కు సగటున పదమూడు చొప్పున పరుగులు ఇచ్చినప్పటికీ అతడొక్కడే రెండు వికెట్లు తీశాడు. ఇక మూడు వందల ఐదు పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి సౌత్ ఆఫ్రికా పదహారు పాయింట్ ఒక ఓవర్లలో నూట యాభై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ మార్క్రమ్ నలభై ఒక్క పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిస్తే ఫోర్టియం ముప్పై రెండు పరుగులు చేశాడు. ఇక ట్రిస్టన్ స్టబ్స్, ఆ తర్వాత ఫెరీరా వీరిద్దరూ చెరో ఇరవై మూడు పరుగులు చేశారు. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ మూడు వికెట్లు తీసి రాణిస్తే Sam Curran, Liam Dawson, Will Jacks వీరందరూ కూడా తలా రెండు వికెట్లు తీశారు. తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్తో కేవలం అరవై బంతుల్లోనే పదిహేను ఫోర్లు, ఎనిమిది సిక్స్లతోటి నూట నలభై ఒక్క పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచినటువంటి ఫిల్ సాల్ట్కు player of the match award దక్కింది. ఇక మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా పదిహేను పరుగుల తేడాతోటి గెలిస్తే, ఇప్పుడు రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో ఇంగ్లాండ్ ఏకంగా నూట నలభై ఆరు పరుగుల తేడాతోటి గెలిచింది. ఇక సిరీస్ ఫలితాన్ని తేల్చేటటువంటి చివరి మూడవ టీ ట్వంటీ మ్యాచ్ వచ్చే ఆదివారం జరగబోతుంది.